అందరికీ మొదట గుర్తుకు వచ్చేది అరిసెలే. దాదాపుగా ప్రతి ఇంటి అరిసెలను చేయడంలో మహిళలు బిజీ బిజీగా కనిపిస్తుంటారు. కానీ ప్రస్తుతం పల్లెటూళ్ళలో సైతం అరిసెలు తయారు చేయడం కన్నా వాటి తయారు చేసి అమ్మేవారి దగ్గర నుంచి కొనుగోలు చేస్తున్నారు. ఒక కిలో మామూలు అరిసెలను 160 రూపాయల నుంచి నేతి అరిసెలు 360 రూపాయలకి అమ్ముతున్నారు. కొంతమంది తయారు చేసిన నేతి అరిసెలను ఆన్లైన్లో కిలో 500 రూపాయలకు అమ్ముతున్నారు. ఇదిలా ఉండగా పనివారి చేత పిండి కొట్టించడం, కూలీ ఇచ్చే మహిళలతో రోల్లో పిండి కొట్టించే దృశ్యాలు మనకి అరుదుగా కనిపిస్తున్నాయి. అయితే నంద్యాల గాంధీ చౌక్లో గత కొన్ని సంవత్సరాల నుంచి సంక్రాంతి పండుగ వచ్చిందంటే పాతకాల పద్ధతిలో అరిసెలను, కజ్జికాయలు తయారు చేసి ఆర్డర్ల ప్రకారం పంపిస్తున్నారు. ఎక్కువ సంక్రాంతి పండుగ రోజు కొనుగోలు చేస్తారని వారికి నచ్చే విధంగా తయారు చేసి ఆర్డర్లు చేస్తున్నామని, రాను రాను పాత రోజులు ప్రజలు మర్చిపోతున్నారని, ఇప్పుడున్న యువతకి కనీసం అరిసెలు అంటే కూడా తెలియని పరిస్థితులు ఉన్నారని తెలిపారు.
हाँ साहब जी, एक सैंपल लो। उनको आड़ा नहीं। आप सैंपल लेना वहाँ मीठा है कि नहीं की? हाँ, खोलोगे क्या? హలో, ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ఈ గారెలు, కజ్జికాయలు, ఈ పాత పూర్వం ఐటమ్ మా కాడ లభిస్తుంది, మా కాడ దొరుకుతుంది. మేము ఎందుకంటే సంక్రాంతి పండుగ సందర్భంగా అన్నీ చేస్తుంటాము. పాత మోడల్ కాలం ఇది, ఈ కాలంలో ఎవరు చేయడం లే. అందుకే మేము పండుగ సందర్భంగా ఇవి అమ్ముకుంటున్నాము. దయచేసి ఎవరైనా కొనేవాళ్ళు గాంధీ చౌక్ రావాల్సిందే కోరుకుంటున్నాం. గాంధీ చౌక్లో బండి ఉంటుంది, ఎల్లప్పుడూ మీ సేవల్లో ఉంటాము.
గతంలో ఎట్లా చేసేవారు?
గతంలో ఇదంతా దంచి గించి బాగా పూర్వం మనుషులు బాగా చేస్తున్నారు. ఇప్పుడు ఎలా చేస్తున్నారు? కాలం మారిపోయింది, ఎవరికి తెలియదు కూడా ఈ కాలం పిల్లలకు. అందుకే మేము పూర్వం వస్తువులు అమ్ముతున్నాం. ఒక పీస్ వచ్చి 10 రూపాయలు, కేజీ వచ్చి 220 రూపాయలు అట్లా అమ్ముకుంటున్నాం. ఎవరైనా కావాలంటే మా కాడికి రావచ్చు, ఆర్డర్ కావాలన్నా కూడా మా కాడికి రావచ్చు, మేము చేసిస్తాం పూర్వం వస్తువులు.
డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల, facial trauma and implant centre కేవలం 16,999 రూపాయలతో శాశ్వత చిరునవ్వు కోసం మన నంద్యాలలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును. 1999 రూపాయలకే అధునాతన పద్ధతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై 20% తగ్గింపు కలదు. కాస్మెటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి. మా ప్రత్యేకతలు: నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స, జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం, ఇంప్లాంట్స్ ద్వారా పళ్ళు అమర్చుట, విరిగిన దవడ ఎముకలు సరిచేయుట, అన్ని దంత సమస్యలకు మా వద్ద సరైన పరిష్కారం కలదు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత. బట్టతల ఉన్నవారికి తిరిగి జుట్టు మొలిపించుట, జుట్టు పలచబడిన వారికి చికిత్స, జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును. ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును. చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు. వివరాలకు సంప్రదించండి doctor B Kiran MDS, doctor Kiran దంత వైద్యశాల, Annapurna bar ఎదురుగా, Sanjeevanagar, RTC bus stand road, Nandyal. Phone 8639550345.
Hello Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.